వెళ్ళిపోతాను. ఉండమని నా కాళ్ళు పట్టుకున్నా ఉండను. పని పాట లేకుండా చిల్లరగా మీతో తిరగడం కోసం మా అక్కతోనే గొడవ పడ్డాను చూడు, నాకు ఇలా జరగాల్సిందే. మీతో ఉండడం కోసం మా అక్కకు అబద్ధం చెప్పాను చూడు, నాకు బుద్ధి లేదు. ఛీ! ఎదుటి మనిషి ఆపదలో ఉన్నప్పుడు అండగా నిలబడకపోయినా పర్లేదు, కానీ ఇలా మాత్రం ఎప్పుడు ఎవరితోనూ ప్రవర్తించకు. స్నేహం అంటే కేవలం సంతోషాలనే పంచుకోవడం కాదు, కష్ట సమయంలో కూడా తోడుగా ఉండి ధైర్యం చెప్పడం. ఒకవేళ మీకే ఇలాంటి పరిస్థితి వస్తే నేను తప్పకుండా మీ పక్షాన నిలబడేదాన్ని. వెళ్తాను. ఆ అమ్మాయి సిరిలా ఉందే. సిరినే. సిరి, సిరి. మీరు? నేను మీ అక్క చేసే ఆఫీస్లో వర్క్ చేసేదాన్ని. మీ ఇంటికి కూడా ఒకసారి వచ్చాను. హా, లాస్య అక్క, బాగున్నారా? బాగున్నాను. ఏంటి బ్యాగ్తో వెళ్తున్నావు? విలేజ్కి వెళ్తున్నావా, విలేజ్ నుంచి వస్తున్నావా? అక్క దగ్గరికి వెళ్తున్నానక్క. హా, మీ అక్క ఎలా ఉంది? పాపం తను చాలా భరించింది. భరించిందా? ఏంటక్క, నాకు అర్థం కాలేదు. నీకు తెలీదా? మా బాస్ మీ అక్కని చాలా టార్చర్ చేసేవాడు. టార్చరా? ఎందుకు? మీ అక్కతో ఒకసారి తప్పుగా మాట్లాడాడు. మీ అక్క కొట్టడానికి చెయ్యెత్తింది, కానీ కొట్టలేదు. దాంతో వాడు పగ పెంచుకొని చాలా ఇబ్బంది పెట్టేవాడు. చిన్న మిస్టేక్ అయినా గట్టి గట్టిగా అరిచేవాడు. అందరినీ టైంకి పంపించేసి మీ అక్కను మాత్రం లేట్ నైట్ వరకు వర్క్ చేయించేవాడు. ఎంత బతిమిలాడినా పంపించేవాడు కాదు. మానేయమని నేను చాలాసార్లు చెప్పాను, కానీ చెల్లిని చదివిస్తున్నానని, మళ్ళీ ఇబ్బంది అవుతుందని, వేరేవి ట్రై చేస్తున్నా, ఏదైనా కన్ఫర్మ్ అయితే మానేస్తానని చెప్పేది. ఒకరోజు చెయ్యి పట్టుకుని తప్పుగా ప్రవర్తించేసరికి మీ అక్క కొట్టి జాబ్కి రిజైన్ చేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎలా ఉంది? తర్వాత నేను ఫోన్ కూడా చేయలేదు తనకి. బాగానే ఉందక్క, వేరేవి ట్రై చేస్తుంది, ఇంకా ఇక్కడ ఓకే అవ్వలేదు. సరే సరే, నేను అర్జెంటుగా వెళ్ళేది ఉంది. ఎప్పుడైనా ఇంటికొచ్చి కలుస్తానని చెప్పు మీ అక్కకి, సరేనా? సరే అక్క, thank you. ఛా, మా అక్క నా కోసం ఇంత కష్టపడుతుంటే నేనేమో ఏం తెలుసుకోకుండా చాలా తప్పుగా మాట్లాడాను. చాలాసార్లు గొడవ పడ్డాను. దేవా, నన్ను క్షమించండి. నేను చేసిన తప్పు నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అక్క. సిరి. అక్క, నన్ను క్షమించు. నేను చాలా తప్పుగా ప్రవర్తించాను నీ పట్ల. అనవసరంగా నీతో గొడవ పడ్డాను. సారీ అక్క, ఇంకెప్పుడు అలా ప్రవర్తించను. సరేలే, దానికెందుకు ఏడుస్తున్నావు? అయిపోయింది కదా. అక్క, నేను ఇక్కడే ఉంటాను. అదేంటి, ఎగ్జామ్స్ వరకు మీ ఫ్రెండ్స్తో ఉంటాన్నావు కదా? లేదక్క, ఇక్కడే ఉండి చదువుకుంటాను. సరేలే, లోపలికి వెళ్ళి ఫ్రెష్ అవ్వు. నేను నీకోసం టీ తీసుకొస్తాను.
మా అక్క అలసిపోయి ఇంటికొచ్చి టీ అడిగితే దానికి కూడా నేను చాలాసార్లు గొడవపడ్డాను. నేను నీకేమైనా బానిసనా అని అన్నాను. ఛా, నేను ఎంత మూర్ఖంగా ప్రవర్తించాను. నా మీద నాకే అసహ్యం వేస్తుంది. వాడి మాయలో పడి నన్ను ఎంతగానో ప్రేమించే మా అక్కకి, దేవునికి కూడా దూరమయ్యాను. సిరి, ఏంటి అన్నిసార్లు ఫోన్ వస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు? ఏం లేదక్క, కంపెనీ కాల్స్ కంటిన్యూగా వస్తున్నాయి. స్పామ్ కాల్సా? అవును. సరే సరే, నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను. వంట చేశాను, తిని చదువుకో. సరే అక్క, నేను చూసుకుంటాలే, నువ్వు వెళ్ళు. దేవా, ఇంటర్వ్యూకి వెళ్తున్నాను. ఇది ఎలాగైనా ఓకే అవ్వాలి. ప్లీజ్ దేవా, నాకు ఎలాగైనా ఈ జాబ్ ఓకే అవ్వాలి. నీ దయని నా మీద ఉంచు తండ్రి.
Miss Sarah?
Yes sir.
Sorry ma'am, you may go now.
ఏంటి దేవా, ఎంత ప్రార్థన చేసినా నా జీవితంలో ఎందుకు కార్యం జరగట్లేదు? నేనేం తప్పు చేశానని నా ప్రార్థనకు జవాబు ఇవ్వట్లేదు? నేను అన్ని విషయాల్లో నమ్మకంగానే ఉన్నా కదా. ప్రతిదీ నెగిటివ్గానే జరుగుతున్నప్పుడు నేను ఎలా నీ పట్ల విశ్వాసం, నమ్మకం పెంచుకోగలను? ఎంత ప్రార్థన చేసుకుని ఇంటర్వ్యూకి బయలుదేరినా ఇది కూడా రిజెక్ట్ అవుతుందేమో అనే భయం, అక్కడికి వెళ్ళేసరికి అదే నిజం అవ్వటం. నేను అనుమానపడుతున్నానని జరగట్లేదా? లేక నా జీవితంలో అసలు కార్యం చేయొద్దని అనుకుంటున్నావా దేవా? నా చేయి విడిచిపెట్టేశావా తండ్రి? నేనెప్పుడూ నీ మీద నమ్మకంతోనే ఉన్నాను కదా.
అమ్మా సారా, ఏంటమ్మా ఇక్కడ కూర్చున్నావు?
పాస్టర్, ఏం లేదు పాస్టర్, ఊరికే ఇలా కూర్చున్నాను.
పర్లేదు చెప్పమ్మా, నీ గురించి నాకు తెలీదా? ఎలాంటి సందర్భంలో అయినా చురుకుగా చలాకీగా ఉండేదానివి. ఎంత డల్గా కూర్చుంటే ఊరికే కూర్చున్నానంటే ఎలా నమ్మగలను చెప్పు?
అంకుల్, నా జాబ్ పోయి 2 నెలలు అవుతుంది. చాలా కంపెనీస్కి తిరిగాను, ఒక్క దాంట్లో కూడా సెలెక్ట్ కాలేకపోయాను. ఇంట్లో పరిస్థితి అస్సలు బాలేదు. చెల్లి ఫీజు కట్టాలి. ఇన్స్టిట్యూట్ నుంచి ఒకటే కాల్స్ వస్తున్నాయి, కట్టకపోతే ఎగ్జామ్స్ రాయనివ్వమని. ఎంత ప్రార్థన చేసినా ఎందుకు దేవుడు జవాబు ఇవ్వడం లేదు?
ప్రసంగి 3వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, ప్రతిదానికి ఒక టైం ఉంటుంది అని. దేవుడు మౌనంగా ఉన్నాడు అంటే 2 కారణాలు ఉండొచ్చు. ఒకటి, నువ్వు కోరుకునే దానికంటే గొప్పదేదో నీకు ఇవ్వాలని అనుకుంటున్నాడు అని. రెండవది, నువ్వు కోరుకునేది నీ జీవితంలోకి వస్తే అది నీ జీవితాన్ని నాశనం చేస్తుంది అని. ఈ 2 కారణాల వల్ల దేవుడు నువ్వు అడిగిన దానికి మౌనంగా ఉంటాడు.
కొంతమంది ఇదే కావాలని దేవుణ్ణి గట్టిగా అడుగుతారు, దానికోసం ఉపవాసాలు చేస్తారు, ప్రార్థనలు చేస్తారు. కానీ దానివల్ల ఫ్యూచర్లో నీకు ప్రాబ్లం వస్తుంది, నీ జీవితం పాడవుతుంది అని దేవుడికి తెలుసు కాబట్టి నువ్వెంత అడిగినా నీ మనస్సు మారేంత వరకు ఎదురు చూస్తాడు, కానీ ఇవ్వాలని అనుకోడు. కానీ కొంతమంది అలాగే మొండిగా ప్రవర్తిస్తారు. దేవుని ఉద్దేశం ఉందా లేదా ఏం పట్టించుకోరు, అడిగింది కావాలి అంతే. అలాంటి వారికి దేవుడు ఇస్తాడు, కానీ తరువాత దాని పర్యావరణం కూడా అనుభవిస్తారు. మళ్ళీ అప్పుడు నిందించేది కూడా దేవుణ్ణే, ఎందుకు నా జీవితంలోకి తీసుకొచ్చావు అని. ఇంకా మొదటిదానికి వస్తే ఎంతో ప్రార్థిస్తారు, దేవుని ఉద్దేశం కోసం ఎదురు చూస్తారు, అన్ని విషయాల్లో నమ్మకంగా ఉంటారు. అయితే వీళ్ళ విశ్వాసాన్ని బట్టి, దేవుని పట్ల వీళ్ళకున్న నమ్మకాన్ని బట్టి దేవుడు వీళ్ళ జీవితంలో గొప్పది ఏదో చేయాలని అనుకుంటాడు. ఈ క్రమంలో విశ్వాసానికి కూడా ఒక పరీక్ష ఉంటుంది. ఇన్ని రోజులు నమ్మకంగా విశ్వాసంతో ఉన్నావు కదా తల్లి, ఇంకొంచెం నమ్మకంగా ఉండు, నేను నీ జీవితంలో గొప్ప బహుమానం ఇవ్వాలని అనుకుంటున్నాను అని ఆయన కూడా ఆ కార్యం జరిగే సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఒక్క మాట చెప్తానమ్మా, లోకానుసారమైన ప్రేమలన్నిటిలో తల్లి ప్రేమ గొప్పది అని అంటారు. అయితే దేవుని ప్రేమలో ఆ తల్లి ప్రేమ 1%. అంటే ఒక కన్న తల్లి తన బిడ్డ కోసం ఏమైనా చేస్తుంది, ఎంత మందినైనా ఎదిరిస్తుంది, తన సర్వం తన బిడ్డ కోసం ఇవ్వాలని అనుకుంటుంది. దేవుని ప్రేమలో 1% ప్రేమ కలిగిన తల్లే అంత చేస్తున్నప్పుడు 99% ఎక్కువ ప్రేమ కలిగిన దేవుడు ఎలా చేయి విడిచిపెడతాడు? ఎలా నిన్ను వదిలేస్తాడు? మనం ఎన్ని తప్పులు చేసినా ఒక్కసారి ఆయన సన్నిధికి వచ్చి తండ్రి నన్ను క్షమించండి అని అనగానే హక్కున చేర్చుకునేవాడే కానీ శిక్షించేవాడు కాదు. అలాంటిది ఎప్పుడూ ఆయన సన్నిధిలో ఉండటానికి ఇష్టపడి ఆయన్ని నమ్ముకుని విశ్వాసంతో దేవుని కార్యం కోసం ఎదురు చూసే నీ జీవితంలో గొప్ప కార్యం చేయకుండా ఉండగలడా? ఇన్ని రోజులు ఓపికగా ఎదురు చూసావు, ఇంకొంచెం ఓపికను, విశ్వాసాన్ని, నమ్మకాన్ని తెచ్చుకో. ఏది ఏం జరిగినా, పరిస్థితులు ఎలా ఉన్నా నిన్ను విడిచిపెట్టను దేవా, నా జీవితంలో మంచి జరిగినా చెడు జరిగినా నేను నీ చెయ్యి పట్టుకుని నిలబడతాను అని ఆయనకు మాట ఇవ్వు. నీ జీవితంలో నువ్వు ఊహించలేని గొప్ప కార్యం జరుగుతుంది.
చాలా బాధలో ఉండింటి అంకుల్, మిమ్మల్ని ఆ దేవుడే నా దగ్గరికి పంపించాడు. Thank you uncle. ఇప్పుడు నాకు చాలా రిలీఫ్గా ఉంది. మీరు చెప్పినట్టే ఆయన కార్యం కోసం ఓపికతో ఎదురు చూస్తాను.
సరే తల్లి, ఇంకా ఇంటికి వెళ్ళు.
దేవా, ఎన్ని రోజులు ప్రార్థించాను, కానీ ఏదో భయం, ఇది జరుగుతుందా అనే అనుమానం ఉండేది. అయితే నీ ప్రేమ ఎలాంటిదో ఈరోజు నాకు తెలిసేలా చేశావు తండ్రి. ఎలాంటి సందర్భంలో అయినా నీ చెయ్యి పట్టుకొని నిలబడతాను, వెనకడుగు వేయను, అవిశ్వాసాన్ని చూపించను. ఎన్ని రోజులు అయినా నమ్మకంతో నీ కార్యం కోసం ఎదురు చూస్తాను. పక్షులకి ఆహారాన్ని సమకూరుస్తున్నావు, నీ బిడ్డని నాకు కావాల్సినవి ఇవ్వలేవా? నేను నిన్ను నమ్ముతున్నాను దేవా, నా పోషకుడు నీవే.
నీకు ఫోన్ నంబర్ ఇచ్చి అడ్రస్ కనుక్కోమని చెప్పి 2 రోజులైంది. ఇంతవరకు నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఏంటి నువ్వు ఏం చేస్తున్నావు అసలు? సారీ సార్, కనుక్కున్నాను. అది ఒక విలేజ్ అడ్రస్ ఉంది సార్. అంటే ఇప్పుడు ఉంటుంది రెంట్ అన్నమాట. అయితే నేను వెళ్ళడం కాదు, తననే ఇక్కడికి పిలిపిస్తాను.
ఎందుకు నన్ను టార్చర్ చేస్తున్నా? నేను రాను, నన్ను వదిలే ప్లీజ్. నీ జోలికి రాను, దయచేసి నా ఫొటోస్ డిలీట్ చేయి.
చూడు, 2 రోజుల నుంచి నువ్వు ఇలాగే ప్రవర్తిస్తున్నావు. రేపు కంపల్సరీ నేను చెప్పిన ప్లేస్కి రావాలి, లేదు ఇంకా నీ ఫొటోస్ నెట్లో కనిపిస్తాయి.
దేవా, ఏంటి నా పరిస్థితి? పోనీ అక్కకి చెప్దామంటే ఆల్రెడీ తను చాలా ఫేస్ చేసింది. ఇప్పుడు ఇది కూడా చెప్తే ఇంకా భయపడుతుంది, టెన్షన్ పడుతుంది. వద్దులే, దీనికి నేనే ఒక సొల్యూషన్ వెతకాలి. నా వల్ల అక్కకి అమ్మకి ఇబ్బందే కానీ ఏ ఉపయోగం లేదు. నా జీవితం వల్ల ఎవ్వరికీ ఉపయోగం లేనప్పుడు అసలు నేను ఎందుకు బతకడం? నా వల్ల అక్క వాళ్ళకి మంచి జరగకపోయినా పర్లేదు, చెడు జరగకుంటే చాలు. హలో, ఎవరు?
మేడం, సారా గారా మాట్లాడుతుంది?
అవును.
నేను ఒరకల్ కాప్ కంపెనీ నుంచి మాట్లాడుతున్నాను. మీరు కుదిరితే ఎప్పుడైనా లేదా రేపు మార్నింగ్ 10 వరకైనా రాగలుగుతారా?
తప్పకుండా వస్తాను.
Okay ma'am, thank you.
Oracle Corp company అంటే వరల్డ్లోనే 4వ స్థానంలో ఉన్న పెద్ద కంపెనీ. ఆ కంపెనీకి నేను ఇంటర్వ్యూ కూడా ఎప్పుడూ వెళ్ళలేదు. వాళ్ళకి నా నంబర్ ఎలా తెలుసు?